గత ప్రభుత్వం మంజూరు చేసిన dalit bandhu యథావిధిగా కొనసాగించాలని డీసీఎంఎస్ వైస్ చైర్మన్ ప్రేమ్ కుమార్ అన్నారు. కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ జితేష్ వి పాటిల్కు వినతి పత్రాన్ని అందజేశారు. అంతకుముందు కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కామారెడ్డి నియోజకవర్గంలో dalit bandhu మంజూరైన వారికి ప్రస్తుత ప్రభుత్వం వెంటనే అందించాలని కోరారు. దళితుల పక్షపాతి అని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకోవాలన్నారు. దళితుల సంక్షేమం కోసం ప్రస్తుత ప్రభుత్వం కృషి చేయాలని కోరారు.
చేసి మాకు అనుమానం రాకమునిపే, ఎందుకంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, మరి ఈ కామారెడ్డి నియోజకవర్గంలో ఒక్కసారి ఆలోచిస్తే మరి దళితులకు సరైనటువంటి భూములు లేవు, మరి ఉపాధి అవకాశాలు లేవు. మరి కేసీఆర్ గారు ఈ ఉపాధి అవకాశాన్ని dalit bandhu కింద తీసుకొచ్చి పెట్టిండు కాబట్టి మీరు రాజకీయ దృక్పథంతో చూడకుండా, రాజకీయ కోణంలో చూడకుండా మరి ఈ అట్టడుగు సమాజం ఏదైతే ఉందో ఎస్సీలు, మరి ఈ సమాజానికి మరి పుడితే మేమే, పెళ్ళైతే మేమే, మరి సావు శ్మశాన వాటిక వరకు తీసుకుపోయేది కూడా దప్పు చప్పుళ్లతో మేమే చేస్తాం. కాబట్టి వీళ్ళందరూ కూడా కూలీలుగా కూలీలుగా రైతు కూలీలుగా ఈ దళిత బిడ్డలు ఉండొద్దు అనే ఆలోచనతో తెచ్చిన ఈ స్కీమును మంచి దృక్పథంతో ఆలోచన చేసి మరి ఈ సమాజ అభివృద్ధికి, ఈ తెలంగాణ అభివృద్ధికి మరి చిట్ట చివరిగా ఆర్థిక బలహీనతలో ఉన్నటువంటి మరి దళితులందరికీ కూడా ఈ స్కీము వర్తింపజేయాలి. ఈ పదకొండు వందల ఆరే కాకుండా మీరన్నారు ముఖ్యమంత్రి గారికి ఈ సభాముఖంగా కూడా దళిత బంధును ఎక్కువ డబ్బులు ఇస్తామన్నారు. పర్వాలేదు ఇవ్వండి, మేము కూడా దాన్ని స్వాగతిస్తున్నాం, దానికి మేము మీకు ధన్యవాదాలు చెప్తాం. కానీ ఉన్న వాడిని అయితే ఇవ్వండి. రైతు బంధు రీతిలో ఎట్లయితే పదిహేను వేలు ఇస్తాం ఎకరానికి, కానీ ఇప్పుడు పదివేలు ఇచ్చిర్రు. ఇప్పుడు ఉన్నటువంటి పది లక్షల రూపాయలు.
కార్యదర్శుల ఆధ్వర్యంలో సెలక్షన్ చేసి అకౌంట్లు కానీ బ్యాంకులో అన్ని చేసి ఉన్నారు. కాబట్టి మేము మాకు ఆ యొక్క పథకము కొంత జాప్యం జరుగుతుంది, కాలం జరుగుతూ ఉంది. మాకు గతంలో నచ్చేది ఉండే, అప్పుడు కోడ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు మేము కలెక్టర్ గారికి రిక్వెస్ట్ అంటే రిప్రజ రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ నిధులను ఎలా ఎలాగైతే గతంలో ఇచ్చిరో అదేవిధంగా జాప్యం చేయకుండా పునరుద్ధరించాలని మేము కలెక్టర్ గారికి విన్నవించినాం. అదే అదాన్ని దృష్టిలో ఉంచుకొని కలెక్టర్ గారు కూడా మాకు సానుకూలంగా స్పందించారు. దాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని అన్నారు. అది అలాగే ప్రభుత్వం కూడా మా యందు దయంచి పెద్ద మనసుతో ప్రతి ఒక్కరు కూడా బలుగు బలహీన వర్గాలలో కాబట్టి దళితులందరూ వాళ్ళ అభ్యున్నతకు పాల్పడతామని ప్రతి ఒక్క పార్టీలు చెప్తున్నాయి. ఇక్కడ పార్టీలకు అతీతంగా ఉంది ఈ స్కీమ్ కాబట్టి అందరూ కూడా దీన్ని అందరూ కూడా మాకు లబ్ధి చేకూరుతుందనే ఆలోచనతోనే ఇది మేము ఇక్కడికి రావడం జరిగింది. దయచేసి ప్రభుత్వం ఆలోచించి మాకు తగు న్యాయం కూడా చేయాలని మేము కోరుచున్నాం. దళితుల ఐక్యత.